Saroornagar division అభివృద్ధికి నిధులు కావాలంటే పార్లమెంటు ఎన్నికల్లో చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని డివిజన్ మాజీ కార్పొరేటర్ పారుపల్లి అనితా దయాకర్ రెడ్డి అన్నారు. డివిజన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డికి మద్దతుగా కాంగ్రెస్ నేతలు డాక్టర్స్ కాలనీ, జేబీ కాలనీలో విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, మతతత్వ శక్తులు వ్యతిరేకంగా పోరాడుతున్న భావి భారత ప్రధాని రాహుల్ గాంధీకి ప్రజలు మద్దతు ఇవ్వాలని, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. డివిజన్ అభివృద్ధిని ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి పట్టించుకోలేదని అన్నారు. రంజిత్ రెడ్డి ఎంపీగా గెలిస్తే డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేవెళ్ళ పార్లమెంట్లో సరూర్నగర్ అనే ఒక 19వ వార్డు డివిజన్ డాక్టర్స్ కాలనీ నుంచి మంచి స్పందన వచ్చింది. డాక్టర్స్ కాలనీ సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ అందరూ మాకు సహకరించారు. ఇక్కడ దయాకర్ అన్న, మేము, ధనరాజ్ గారు, గుల్షను, షఫీకు, మన ఆసిఫ్, వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడం జరిగింది. ఒకటే అంటారు, సబితమ్మని ఇంటికి పంపించాలి, కాంగ్రెస్ని గెలిపించాలనే ఒక నిదానం తీసుకొస్తారు. జనాలు ఒకటే అంటారు, ఆమె వచ్చి ఏం డెవలప్మెంట్ చేయలే, ఇన్నేళ్ళు అవుతుంది, 5 ఏళ్ళు ఇంతకుముందు గెలిచినా కానీ కూడా ఆమె ఏడున్న గొంగడి ఆడనే ఉన్నది. సబితమ్మని ఇంటికి పంపించాలి, నెక్స్ట్ కాంగ్రెస్ ఇక్కడ డెవలప్ చేస్తే, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వము ఫామ్లో ఉన్నది కనుక ఇక్కడ రంజిత్ అన్న గెలుపు కోసం అందరం మేము కృషి చేస్తాం.
వారి గెలుపు కొరకు దాదాపు 10 రోజులుగా డివిజన్ అధ్యక్షులు శంకరన్న గారు, మరి అలాగే ప్రతి కాలనీ వాసులు, మా ఇంపార్టెంట్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉదయం సాయంత్రం అలుపు సొలుపు లేకుండా ఇంత ఎండలో కూడా ప్రతి గడప గడపకు వెళ్ళి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పుకో. నేను కూడా రంజిత్ రెడ్డి గారు ఒకటే ఒకటి అడిగాను, రేపు రాబోయే రోజుల్లో వారి పూర్తి సహాయ సహకారాలతో మొత్తం 150 డివిజన్లలో ఒక ఆదర్శవంతమైన డివిజన్గా తీర్చిదిద్దేందుకు వారి కోఆపరేషన్ ఇస్తున్నారు, తప్పకుండా చేస్తామని చెప్పారు. ఈరోజు ప్రచారంలో భాగంగా సౌత్ డాక్టర్స్ కాలనీలో ఉన్న ప్రతి అపార్ట్మెంట్లు, ఇండివిజువల్ ఇండ్లు, మరి అలాగే డాక్టర్